కనిపించే రెండు అక్షరాలే. ఇది తెగింపా? బరి తెగింపా?
రెండు కూడా కలిపని అనుకోవాలి. ఎందుకంటే ఇక్కడ బేసిక్గా రెండు వెర్షన్స్ ఉన్నాయి. ఒకటి, ఎవరు చెప్పినా ఏది సమర్థించుకున్నా ఈవీఎం విధ్వంసం అన్నటువంటిది ఖచ్చితంగా బరితెగింపు. దాంట్లో అసలు పోలింగ్ బూత్లోకి వెళ్ళి ధ్వంసం చేస్తుంటే అక్కడ రిటర్నింగ్ ఆఫీసర్ ఎందుకు రాయలేదు? అది
ఇన్ని రోజులు ఎందుకు దాచారు?
ఈవీఎంని ధ్వంసం చేశారన్నది రాశారు కానీ పిన్నెల్లే వచ్చి చేశాడని రాయలే.
హ్మ్. యెస్. అవును.
అంటే అతను భయపడ్డాడా లేకపోతే లొంగిపోయాడా వీళ్ళకి?
హ్మ్. హ్మ్.
ఇది నెంబర్ వన్.
అవును.
సదరు అధికారి మీద చర్య తీసుకోవాలి.
ఖచ్చితంగా.
ఎందుకు అట్లాంటి విషయాన్ని దాచినందుకు.
హ్మ్. అవును.
గుంపుగా వచ్చి దాడి చేశారని ఏదో రాసినట్టున్నారు.
హ్మ్.
ఆ కారణంగా రీపోలింగ్ అయితే పెట్ల సిఫార్సు చేయాలి.
పెట్టలేదు. లేదు. అవును.
యాక్చువల్గా అతను రీపోలింగ్ సిఫార్సు చేయాలి.
చేయాలి.
వచ్చి ఇట్లాగ విధ్వంసం చేశారు కాబట్టి పోలింగ్ బూత్ లోపలకు వచ్చి చేసినప్పుడు ఖచ్చితంగా రీపోలింగ్ జరగాలి.
అవును.
కానీ అసలు రీపోలింగ్ సిఫార్సు చేయలేదు.
హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు రీపోలింగ్ అడిగారు, వైసీపీ వాళ్ళు రీపోలింగ్ అడిగారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ముప్పై ప్లేస్లో ఏమో అడిగారు, ఇటు వైసీపీ వాళ్ళు ఆరు ప్లేస్లో ఏమో అడిగారు.
హ్మ్.
ఎక్కడ రీపోలింగ్ చేయలేదు.
లేదు.
ఎందుకంటే పోలింగ్ బూత్ లోపల జరగలేదు కాబట్టి అని.
అవును.
కానీ నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఈవీఎంలు ధ్వంసం అయితే బూత్ లోపల కాకుండా ఎట్లుంటుంది అన్నట్టు.
ఇది బూత్ లోపలే.
అదే ఈవీఎం ధ్వంసం అయితే దానికి ఆల్టర్నేటివ్ పెట్టి మళ్ళీ పోలింగ్ జరిపేశాం కాబట్టి అని ఎన్నికల సంఘం కవర్ చేసుకొచ్చే.
హ్మ్.